బ్యూటిఫుల్ శారీ అండి. సో టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్. శారీ అంతా కూడా చూడండి, నారాయణపేట క్లాసికల్ పికాక్ బోర్డర్ అండి, థ్రెడ్ వీవెన్. మీకు మొత్తం కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ వస్తుంది. ఇంకా చాలామంది ఆఫీస్ వేర్కి సూటబుల్ కలెక్షన్స్ కావాలి, మాకు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అయి ఉండాలని అడుగుతున్నారండి. చూడండి, మీకు మొత్తం శారీలో థ్రెడ్ వీవెనే ఉంటుంది, జరీ కాంబినేషన్ రాదు, ప్రింట్ రాదు, మొత్తం హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈరోజు మీకు ముందుగానే వీకెండ్ స్పెషల్ కంటే ముందుగానే special designs with free shipping చూపిస్తున్నాను. విత్ డిజైన్స్ కూడా Narayanpet traditional wear sarees. So చాలామంది నారాయణపేటలో శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు ఇవన్నీ హ్యాండ్లూమ్ థ్రెడ్ వీవెన్ ప్రొడక్ట్స్ అండి, ఎక్కడ ప్రింట్ అనేది అసలు రాదు. సో వీడియోలోకి వెళ్ళి ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న special collections Narayanpet handloom cotton sarees. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ అండి. విత్ హండ్రెడ్ కౌంట్ మీకు కౌంట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ శారీలో మీకు కనిపించేదంతా కూడా థ్రెడ్ వీవెన్, అంటే ఏదైతే మీకు శారీ తయారవుతుందో నేత నేస్తున్నప్పుడే శారీలో మొత్తం కూడా థ్రెడ్ వీవెన్ వస్తుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, బట్ కలర్ మాత్రం టూ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. బాటమ్ ఏమో మీకు పర్పుల్ షేడ్, పైన వచ్చేసి డార్క్ బ్లూ షేడ్, ఇలాగ two different shades. Middle part of the saree అంతా కూడా మీకు సో కలనేత అండి, స్కై బ్లూ కలర్ కలనేత కాంబినేషన్ విత్ మొత్తం కూడా ఇలాగ వీవెన్. మీకు శారీ చూడండి, ట్రాన్స్పరెన్సీ తక్కువలో ఈ డిజైన్ అంతా మీకు థ్రెడ్ వీవెన్ డిజైన్ వస్తుంది. Five point five zero meters with light weight saree ఉంటుంది. పైట్ చెంగు కూడా ఇలా వస్తుంది వన్ మీటర్ వరకు. వీటికి బ్లౌజెస్ శారీతో పాటు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇస్తారు. ఇలాగ శారీతో పాటు ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. వీటి price eight ninety free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో ఇప్పుడు కలర్స్ చూడండి. మీకు వీడియో మొత్తం కూడా నియర్లీ థర్టీ డిజైన్స్ చూపిస్తున్నాను, థర్టీ కాంబినేషన్స్, థర్టీ కలర్స్. ప్రతి శారీ చాలా బాగుండబోతుంది. అందుకే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. So green colour border, above black colour combination, saree అంతా డార్క్ మిర్చి రెడ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి. సో ఇలా మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. పైచింగ్ మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూస్తున్న కలెక్షనే కాదండి, మన వెబ్సైట్లో కూడా, అంటే భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. Or మీరు గూగుల్లోకి వెళ్ళి భావన హ్యాండ్లూమ్స్ అని గూగుల్లో సెర్చ్ చేసినా మీకు వస్తుంది వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మీకు మన కాటన్ శారీస్, ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మాత్రమే ఉంటాయి. మీరు ఒకవేళ కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీస్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, వీడియోలో మీకు క్లియర్గా అర్థం కావట్లేదు, ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ కూడా క్లియర్గా మీకు సెండ్ చేస్తాము. మీరు చెక్ చేసి ఆల్ ఓకే అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ప్రతి శారీకి శారీతో పాటు చూడండి, శారీలో పడిన ఎయిటీ సెంటీమీటర్స్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, శారీ అంతా కూడా చూడండి నారాయణపేట క్లాసికల్ పికాక్ బోర్డర్ అండి, థ్రెడ్ వీవెన్. మీకు మొత్తం కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ వస్తుంది. ఇంత బాగుంటుంది, చాలా బాగుంటుంది ప్రోడక్ట్ మాత్రం మీకు. సో ట్రెడిషనల్ వేర్కి మాత్రం ఈ శారీస్ చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నానండి. సో యాక్చువల్గా మీకు సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది, బట్ ఈ వీక్ మాత్రం ముందుగానే మీకు ఎక్కువ ఎక్కువ కలెక్షన్స్, అది కూడా మంచి కలెక్షన్స్తో ఫ్రైడే రోజుగానే మీకు చూపిస్తున్నాను. అండ్ పైట్ చెంగు ఇలాగ వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి, ఈ శారీ కాంబినేషన్ చూడండి, వన్ సైడ్ బోర్డర్ శారీ మాత్రం మీకు పైన స్మాల్ బోర్డర్, బాటమ్ బోర్డర్ మాత్రం కొంచెం big border, one side border combination. ఈ శారీ అంతా కూడా కలనేత కాంబినేషనే ఉంటుంది. ఇది మీకు బిగ్ బోర్డర్లో వన్ సైడ్ బోర్డర్ కావాలంటే ఇది మంచి ఆప్షన్. విత్ థ్రెడ్ వీవెన్ అండి, ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ ప్రింట్ అనేది రాదు. అండ్ బ్లౌజ్ ఇలాగ. ఈ శారీ ప్రైస్ మీకు nine forty free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, మిర్చి రెడ్ కలర్ బోర్డర్. శారీ అంతా కొంచెం అంటే మీకు కలనేత ఉంటుంది, టూ కలర్స్ థ్రెడ్స్ ఉంటాయి. సో మీకు మొత్తం గోల్డ్ షేడ్ లుక్ అయితే కనిపిస్తుంది శారీ. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, మిస్ అవ్వకండి. మీకు శారీ హైట్ కూడా ఫార్టీ ఎయిట్ ఇంచెస్, అంటే మీకు కొంచెం మీరు టాల్ పర్సన్స్, మీరు ఎత్తుగా ఉన్న శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు nine forty rupees free shipping. Blouse ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, ఈ శారీ కూడా మీకు వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ అండి. పైన మాత్రం స్మాల్ బార్డర్, సో బాటమ్ మాత్రం మీకు కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. రిమైనింగ్ అంతా పింక్ కలర్లో మీకు కాంబినేషన్ చూడండి. మీరు ఒకవేళ ఆఫీస్ వేర్కి కావాలన్నా ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది, the best collection చెప్పుకోవచ్చు. ఆఫీస్ వేర్ కూడా లుక్ వైజ్గా బాగుంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగ. వీటి price seven sixty free shipping. And ఇందులో స్కై బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. స్కై బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ బ్లౌజ్ చూడండి మీకు, సో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఈ శారీ కూడా చూడండి. మీకు ఎప్పుడైనా భావన హ్యాండ్లూమ్స్లో latest designs, designer cotton sarees చూపిస్తాము. మీకు కాటన్ శారీస్లో మీరు కొనాలనుకో పర్చేస్ చేయాలని చూస్తుంటే మాత్రం సో మా ప్రోడక్ట్స్ ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత మీరు పర్చేస్ చేయండి. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలాగా సెవెన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇంకా చాలామంది ఆఫీస్ వేర్కి సూటబుల్ కలెక్షన్స్ కావాలి, మాకు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అయి ఉండాలని అడుగుతున్నారండి. చూడండి, మీకు మొత్తం శారీలో థ్రెడ్ వీవ్నే ఉంటుంది, జరీ కాంబినేషన్ రాదు, ప్రింట్ రాదు, మొత్తం హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ హండ్రెడ్ కౌంట్ వస్తుంది. శారీ అంతా కూడా అండ్ కట్టుకుంటే మంచి క్లాసిక్ లుక్ వస్తుంది. మీకు ఆఫీస్ వేర్ కంటే మాత్రం ఈ ప్రోడక్ట్ ఒకసారి చెక్ చేయండి. పైచింగ్ కూడా మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ ఇలాగా. ఈ sari price eight forty rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీటిలో మీకు కలర్స్ కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా చూపిస్తున్నాను, అందుకే మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. వీడియో క్లియర్గా ఎండింగ్ వరకు చెక్ చేసి మీరు ఏ డిజైన్స్ కావాలనుకుంటే అవి మీరు చెక్ చేయొచ్చు. అండ్ పైచింగ్ లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price eight forty free shipping. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అండ్ ఈ శారీ ఏంటంటే మీకు గోల్డెన్ జరీ బోర్డర్. సో ఈ ఒక్క శారీ మీకు గోల్డెన్ జరీ బోర్డర్ వస్తుంది, థ్రెడ్ రాదు ఇందులో, మీకు గోల్డ్ జరీ బోర్డర్. రిమైనింగ్ అంతా ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో కలనేతలో డబుల్ వీవింగ్లో వచ్చింది. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతాయండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఇందులో మీకు సో బ్లౌజ్ ఇలాగా seven sixty free shipping. And Narayanpet so traditional బోర్డర్స్లోనే ఇంకొక beautiful sari, green colour shade with మీకు yellow colour, two colours double వీవింగ్లో వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. అండ్ పైట్ చెంగు చూడండి ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది, eight ninety rupees free shipping. ఇందులో ఇంకొక కలర్ అండి, so maroon and black two colours కలనేతలో వచ్చింది. అండ్ ఇలాగా ఈ వీడియోస్లో చూస్తున్న కలెక్షనే కాదండి, మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, వాట్సాప్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మా కలెక్షన్ చెక్ చేయాలంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే మీరు అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఇలాగా, ఈ శారీ మీకు one side border, big border. ఈ sari price nine forty free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ అండి, so red colour combination with two colours different borders. Borders design same but colours మాత్రమే మీకు డిఫరెంట్గా వచ్చింది ఈ శారీ కూడా. అండ్ ప్రైస్ కూడా మీకు సేమ్, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఈ sari price eight ninety rupees free shipping. Blouse contrast వస్తుంది మీకు. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఎలా అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. బ్లౌజ్ ఇలా వస్తుంది.
మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మా షాప్ లొకేషన్, డీటెయిల్స్, అడ్రస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. లేదు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే Google Maps లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. ఆ లింక్ యూస్ చేసి కూడా మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా షాప్లో ఉన్న లేటెస్ట్ కాటన్ శారీస్ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేసి మీరు షాప్లో నుంచి కూడా ఆర్డర్స్ తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది, eight ninety free shipping. And ఇందులోనే ఇంకొక beautiful colour combination with pink colour. So పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్, మీకు కొంచెం డార్క్ షేడ్ వచ్చింది ఈ కలర్ అనేది. అందుకే చెప్తున్నాను, ఒకవేళ వీడియోలో మీకు కలర్ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేస్తే ఫోటో క్లియర్గా మీకు సెండ్ చేస్తాము. మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎవరైతే కొంచెం మాకు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ థ్రెడ్ వీవెన్లో కొంచెం ట్రెడిషనల్ వేర్ కావాలని ఇప్పటి వరకు మెసేజ్ చేస్తున్నారో, సో నేనైతే ఈ వీడియో మీకు సజెస్ట్ చేస్తాను. మంచి డిజైనర్ శారీస్ డిఫరెంట్గా ఉన్నాయి, ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం hundred count for every sari. And blouse ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful so golden zari border sari. మీకు ఇందులో మీకు బోర్డర్ అనేది జరీ బోర్డర్ వస్తుంది. సో రిమైనింగ్ అంతా కూడా థ్రెడ్డేనండి, మీకు ఓన్లీ బోర్డర్ మాత్రమే జరీ బోర్డర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eight forty free shipping. And ఇందులోనే temple border combination checks pattern sari అండి, thread woven sari with two borders same borders వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, చాలా బాగుంటాయండి. ఇవి కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా seven sixty free shipping. And Narayanpet శారీస్లో ఇంకొక beautiful purple colour sari with two side border same double border అండి, elephant and peacock border combination. And ఈ శారీ ప్రైస్ మీకు eight ninety rupees free shipping all over India. And ఇందులోనే ఇంకొక design, so temple border design, middle part of the sari అంతా కూడా బ్లూ కలర్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూడండి ఇలాగా. అండ్ బ్లౌజ్ మీకు సో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగా. ఈ sari price seven sixty free shipping. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton saris, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designer saris ఎప్పుడు మా దగ్గర ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా స్పెషల్ కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్. ఈ sari price eight forty free shipping. And double border Narayanpet sari with sky blue. And మీకు చెప్పాను కదా, ఇవన్నీ కూడా మీకు డబుల్ వీవింగ్ కలనేతలో వస్తున్నాయండి. సో ప్రతి శారీ మీకు కలనేత ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కానీ లెంత్ కానీ శారీ లెంత్ కానీ మీకు కరెక్ట్గా వస్తుందండి ఈ శారీస్కి. అండ్ ఇందులోనే green colour combination, parrot green అండి. గ్రీన్లో కూడా వన్ సైడ్ బోర్డర్ మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ ఈ శారీ.
అండ్ ఈ శారీ ప్రైస్ మీకు so eight ninety rupees free shipping with blouse ఇట్లా లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ శారీ కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుంది, చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది. మెయిన్గా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ విత్ మీకు ప్రైస్ ఎయిట్ ఫార్టీ రూపీస్కే వస్తుందండి. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అవి కూడా థ్రెడ్ వీవెన్లో మీకు ఇంత మంచి క్వాలిటీలో ఉన్న శారీ. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్ చూశారు విత్ వీకెండ్ స్పెషల్ ఫ్రైడే కలెక్షన్గా. సో ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.